మనకి ఇది మొత్తం 4 ఎకరాల బిట్టండి. ఇందులో మనకు 2 ఎకరాలు ఇస్తాడు రైతు, 2 ఎకరాల బిట్టిస్తాడు.
ఎర్రచెక్క పొలం.
ఇది ఎర్ర చెక్క పొలము. మనకి దీని అద్దులు వచ్చేసి ఇక్కడ నేను చెప్తాను. ఇది 36 లక్షలకి ఎకరం చొప్పున చెప్తున్నాడు రైతు. రైతు దగ్గర ఉన్నది, కూర్చుంటే తగ్గుతుంది. ఇది 4 ఎకరాలు మొత్తం, మొత్తం పొలమే. ఇగో ఇట్లా ఆ నుంచి ఆ మడి నుంచి స్ట్రైట్గా అట్లా కిందికి వెళ్ళిద్దండి. ఇట్లా ఇట్లా కిందికి పోయి అక్కడ ఆ చెట్ల కా నుంచి కింద కొంచెము ఆ ప్లేన్ ల్యాండ్ కూడా వస్తుంది. ఆ కింద ప్లేన్ ల్యాండ్ కూడా వస్తుంది. అక్కడ పత్తి వేసిండ్రు. అక్కడ కనిపించే స్తంభం పోల్ ఉంది కదా, అక్కడ కనిపించే డబల్ పోల్ ఉంది కదా, అది బీటీ రోడ్డు. అయితే మనం ఇట్లా ఏం చేస్తామంటే తిరిగి వస్తాం, ఇది ఇట్లా తిరిగి వస్తాము. ఇది 2 ఎకరాల బిట్టు, రైతు దగ్గర ఉన్నది. 30 లక్షలు 36 లక్షలు చెప్తుండు, కూర్చుంటే తగ్గుతాడు. మనకి ఇది ఇగో ఇది నక్ష పానాదండి. ఇది మొత్తం 33 ఫీట్ల నక్ష పానాదు. బీటీ రోడ్డుకు మాత్రం సెకండ్ బిట్ అవుతాం. ఇది ఫతేషాపూర్ విలేజ్ కిందకి వస్తుంది. సాయిల్ పరంగా చూసుకుంటే pure red soil, full water area. Just మనం బీటీ రోడ్డుకు ఒక 1 km ఇట్లా వస్తాం లోపలికి. అయితే ఇది మనకు డాంబర్ రోడ్డుకు మాత్రం సెకండ్ బిట్టే అవుతుంది. ఆ ముందట ఒక ఎకరం అంత ఉంటుంది.
ఊరు నుంచి 1 km రావాలి.
ఒక ఫతేషాపూర్ నుంచి మనం ఇక్కడికి ఒక 1 km అంతే, 1 km డిస్టెన్స్లో ఉంటాము.
పత్తి షాప్ నుంచి 1 1 km.
మంచి భూమి.
హైవేకి, నేషనల్ హైవేకి 6 కిలోమీటర్లు.
హైవేకి అయితే హైవేకి ఒక 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాం. నేషనల్ హైవే ఏది మన హైదరాబాద్ టు వరంగల్ పోయే నేషనల్ హైవే ఏది ఉన్నదో ఆ హైవేకి 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాము. మంచి భూమి, మొత్తం వరి పొలం. ఇగో ఈ విధంగా మనకి ఇది బీటీ, మనకి రోడ్డు ఇది పెద్ద, ఇది 33 ఫీట్ల రోడ్డు.
ఇది 33 ఫీట్లు లక్ష.
ఇది నక్షా పానాది. ఇది ఎవరు అబ్జెక్షన్ చెప్పేది లేదు. మంచి నక్షా పానాదు, రెడ్ సాయిల్ భూమి, ఊరికి దగ్గరలో బాగుంటుంది బిట్టు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మంచి రైతు దగ్గర ఉన్నటువంటి ప్రాపర్టీ ఇది, క్లియర్ టైటిల్ ప్రాపర్టీ.